ఉద్యోగుల విషయంలో హైకోర్టు భారీ ఊరట. హైకోర్టు చెప్పిన విషయాలు కనుక విన్నట్లయితే ఖచ్చితంగా ఈ వీడియోకి లైక్ చేస్తారు. మరి లేట్ చేయకుండా వివరాలు చూసేద్దాం. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్తో ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాలు చూసేద్దాం. అయితే చాలా వరకు కూడా ప్రభుత్వ ఉద్యోగులకి కానివ్వండి, రిటైర్డ్ ఉద్యోగులు, పెన్షనర్లు వీరంతా ఎవరైతే ఉన్నారో వీరికి ఏ బాధ ఉందని చాలామంది అంటూ ఉంటారు. కానీ వీరికి కూడా ఎన్నో ఇబ్బందులు, ఎన్నో సమస్యలు ఉంటుందన్న విషయంలో చెప్పడంలో ఎటువంటి ఆశ్చర్యపోవాల్సిన పని అయితే లేదు. ఎందుకంటే ఉద్యోగులు ఆస్తులే కాదు, పేదరికాన్ని కూడా వదిలి వెళ్తారని చెప్తున్న వ్యాఖ్యలు అయితే ఇప్పుడు మనం హైకోర్టు ద్వారా వింటున్నాం. స్క్రీన్ మీద ఇక్కడ మీరు చూడొచ్చు, ఉద్యోగులు ఆస్తులనే కాదు, కొన్నిసార్లు పేదరికాన్ని కూడా వదిలి వెళ్తారు. అయితే ఉద్యోగి మృతి ఆయన కుటుంబానికి ఆర్థిక మరణం కాకూడదు అంటున్న హైకోర్టు. అయితే కారుణ్య నియామకం హక్కు కానప్పటికీ చూసినట్లయితే కనుక ఆ అభ్యర్థనను న్యాయబద్ధంగా మానవిక కోణంలో పరిశీలించి నిర్ణయం అయితే తీసుకోవాలని అధికారులకు స్పష్టం చేసింది హైకోర్టు. ఏకపక్షంగా తిరస్కరించకూడదంది. ఉద్యోగి కుటుంబ సభ్యుల ఆర్థిక ఇబ్బందులను పరిగణనలోకి తీసుకోవాలని, తక్షణ సాయం చేయడంలో కారుణ్య నియామకం భాగమని తెలిపింది. అయితే ఉద్యోగి మరణించినా, అనారోగ్యంతో పదవి విరమణ చేసినా ఆ కుటుంబం ఆర్థిక ఇబ్బందుల్లో కూరుకుపోకుండా ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. ఖచ్చితంగా ప్రభుత్వం ముందడుగు వేయాలని, దరఖాస్తు చేయడంలో జాప్యం ఉందన్న కారణంతో కారుణ్య నియామక అభ్యర్థనను తిరస్కరించడం సరికాదు అని హైకోర్టు యొక్క సందర్భంగా పేర్కొంది. చూశారు కదండి. మరి దీని పట్ల మీకు అభిప్రాయాన్ని తెలియజేస్తూ లైక్ అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.